పరాయి స్త్రీల కోసం ఆశపడినా, వాళ్ళని కోరుకున్నా ఏలాంటి పరిస్థితులు వస్తాయో తెలుసా? భార్య బ్రతికి ఉండగా వేరొక స్త్రీని తలచుకోవడం, ఇష్టపడటం మంచిది కాదు. ఒక్కసారి భర్తకు అలాంటి ఆలోచనలు కలిగాయి అంటే అది వాళ్ల కాపురాన్ని నాశనం చేస్తుంది. భార్య జీవించి ఉండగా పరాయి ఆడవారితో సంబంధం పెట్టుకోవడం నేరం కూడా. భార్యతో విభేదాలు వచ్చినా, కలిసి కాపురం చేయడం ఇష్టం లేకపోయినా, భార్యతో కలిసి బ్రతకాలని లేకపోతే విడిపోవడం మంచిది. అంతేగాని భార్యతో ఉంటూనే ఇంకొకరి సంబంధం పెట్టుకుంటే ఏ భార్య గురించి చూస్తూ ఊరికే ఉండలేదు. సమాజంలో నీకున్న గౌరవం మర్యాదలు తగ్గుతాయి.